Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పాడి గేదెలు ఫ్రెండ్స్, ఇవి కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలనుకునేవారు కానీ, ఆల్రెడీ డైరీ ఫామ్స్ ఉన్నవాళ్ళు కానీ మంచి సరసమైన ధరలకే మా వద్ద మంచి పాడి గేదెలు అయితే హై ఈల్డ్ మిల్కింగ్ ఉన్న పాడి గేదెలు అయితే లభిస్తాయని చెప్తున్నారు విజయ్ డైరీ ఫామ్ వాళ్ళు. ఫ్రెండ్స్, మరి వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి మండలం రామవరం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి విజయ్ డైరీ ఫామ్కి చెందిన ఈ యొక్క వీళ్ళైతే మంచి హై ఈల్డ్ మిల్కింగ్ అయితే ఉందంట. వీళ్ళ దగ్గర రేటు విషయానికి వస్తే 80,000 నుంచి 1,50,000 వరకు అయితే ఉంటాయట ఫ్రెండ్స్. మరి మిల్కింగ్ విషయానికి వస్తే రోజుకు 16 లీటర్ల నుంచి 24 లీటర్ల పాలు అయితే ఇచ్చే గేదెలు అయితే లభిస్తాయంట. మరి 16, 18, 20, 24 దీన్ని పాల మిల్కింగ్ కెపాసిటీ, వాటి యొక్క ఫిట్నెస్ను, వాటి యొక్క స్ట్రక్చర్ను బట్టి 80,000 నుంచి 1,50,000 వరకు, 1,00,000 రూపాయల్లో దొరకవచ్చు మీకు, 1,20,000. మిల్కింగ్ కెపాసిటీని బట్టి రేట్ అనేది చేంజ్ అవుతుందంట ఫ్రెండ్స్. మరి మీరు మా యొక్క డైరీ ఫామ్ విజయ్ డైరీ ఫామ్ను విజిట్ చేసి మీకు ఇక్కడ వాతావరణం చూసి మీకు నచ్చితే తీసుకోవచ్చు. మరి పాల విషయంలో కానీ ఇంకేమన్నా గుడ్ల మాగి అటువంటి విషయాల్లో కూడా మేము ఫుల్ గ్యారంటీ అయితే చెప్తున్నారు వాళ్ళు అయితే. మరి నచ్చిన రైతులకు మీరు కాంటాక్ట్ చేయాల్సిన వాళ్ళ నెంబర్లు Vijay dairy farm 9390274689, second number వచ్చేసి 8074459379. ఈ నెంబర్లకు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. వీరి దగ్గర పడ్డ దూడలు కూడా ఉన్నాయంట, తరుపు దూడలు ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆ తరుపు దూడలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.